vishnu mantram ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది ఉగాది అనేది తెలుగు పంచాంగం అనేది చాలా కీలకమైనది. పూర్వకాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలలో ఉగాది తరువాత నుండి గ్రహాల మార్పులు, గ్రహాల గమనాలు, పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. అందుకే ఉగాది వరకు ఒకలా ఉంటే ఉగాది తర్వాత నుంచి అందరి జీవితాల్లో కూడా మార్పు వస్తుందని అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదు ఉగాది వరకు కూడా మన తెలుగు సంవత్సరం అనేది ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు, మంత్రి అనే పాలన అనేది వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు తొమ్మిది గ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ తొమ్మిది గ్రహాల మీదే మనిషి యొక్క జీవితం ఎందుకు ఆధారపడుతుందో అనేది కూడా వివరించడం జరుగుతుంది. ఏంటా తొమ్మిది గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. మొత్తం తొమ్మిది గ్రహాలు అన్నమాట. రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు. మిగతా ఏడు గ్రహాలు అనేవి దృఢమైన గ్రహాలు. అంటే మనిషి యొక్క జీవితం ఈ తొమ్మిది గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ తొమ్మిది గ్రహాలలో గురుడు, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, చంద్రుడు, ఈ నాలుగు గ్రహాలు అనేవి పుణ్యగ్రహాలు అన్నమాట. మిగతా ఐదు గ్రహాలు పాపగ్రహాలు. అయితే మనిషి జీవితం ఈ తొమ్మిది గ్రహాలనే మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే, ఏ గ్రహం యొక్క ఆదరణ ఉంటే వాటి బట్టి వాటి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు అనేది కుజుడు. కుజుడు అంటే పాపగ్రహం. ఈ కుజుడు అనేది కోపానికి, ధైర్యానికి, సాహసానికి, గొడవలు కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ కుజుడు అనేవాడు రాజుగా ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఏ విధంగా ఉంటుంది అంటే ధైర్యం, సాహసం, ఏదైనా చెయ్యగలమనే పట్టుదల, ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
అలాగే కోపం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా కూడా గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయి. అలాగే ఏదైనా తగాదాలు ఏర్పడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. అన్ని విధాలుగా అంటే కోపోద్రిక్తులై ఎక్కువగా ఉంటారు. ధైర్య సాహసాలు ఉంటే వేరే రంగాల్లో అభివృద్ధి ఉన్నా అలాగే ఆ ధైర్యం అనేది ఎక్కువైతే, కోపం అనేది ఎక్కువైతే గొడవలకు దారితీస్తుంది. అంతా కూడా ఆగ్రహంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి మంత్రి అనేవాడు శని. శని ఎటువంటి వాడు అంటే చిత్ర విచిత్రమైన సంఘటనలు అంటేనే శనికి ఎక్కువగా నచ్చుతుంది. అందువలన ఈ సంవత్సరం అనేది ఎక్కువగా కూడాను దూకుడుగా, కోపంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మరి ఈ ఉగాది తరువాత నుండి ఈ గ్రహాల అనుకూలత వలన, గ్రహాల మార్పుల వలన వచ్చే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే,
రాశి చక్రంలో పన్నెండు రాసుల్లో vruschika rashi అనేది ఎనిమిదో రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి: విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. విశాఖ నక్షత్రానికి గురుడు, అనురాధ నక్షత్రానికి శని, జ్యేష్ఠ నక్షత్రానికి బుధుడు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఉన్న ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు. అంటే vruschika rashi కి అధిపతి అయిన గ్రహమే ఈ సంవత్సరం రాజు. మంత్రి శని. అంటే ఈ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల్లో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాల్లో అనురాధ నక్షత్రానికి అధిపతైన శని ఈ సంవత్సరానికి మంత్రి. అంటే మరి vruschika rashi వారికి ఎలా ఉంటుందో చూడండి, నమ్మండి, మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం కలిసి వస్తుందండి. vruschika rashi వారు ఎంత ధైర్యవంతులు, ఎంత తెలివైన వారు, ఎంతవరకు ఆలోచిస్తారంటే చాలా లోతుగా ఆలోచిస్తారు. కానీ మీకు ప్రతి విషయంలో ఒకటి అర్థం చేసుకోండి, ఏదైనా సరే మీకు వ్యతిరేకత జరిగిందంటే వెంటనే చిన్నబోతారు, మనసు వెంటనే విరిచేసుకుంటారు. కానీ మీకు అక్కడ ఎప్పుడు కూడా మీరే గెలుస్తారండి. అంతేకాదండి, vruschika rashi వారు ఆలోచించే విధంగా ఇంకెవ్వరు కూడా ఆలోచించలేరండి. చాలా లోతైన ఆలోచన చేస్తారు, ప్రతిదీ కూడా ఆలోచి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏదైనా విషయం జరిగిందంటే ఆ విషయం కోసం ఒక కొలుక్కి వచ్చే వరకు ఆ విషయం వీళ్ళు బుర్రలో నుంచి వెళ్ళదండి, అంతగా ఆలోచిస్తారు. అయితే చాలా సమస్యలు పడుతున్నారు, కుటుంబంలోనే ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారండి. మేనమామలతో కావచ్చు, తల్లి ఆరోగ్య సమస్యలతో కావచ్చు, కోర్టు సమస్యలు, వ్యాపారాలు పెట్టే ఇబ్బందులు, డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఈ మధ్యన మరీ డబ్బు ఖర్చు అవుతుందండి. అయితే ఉగాది తరువాత నుంచి మీకు అన్ని విధాలుగా అదృష్టం అండి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు రాజు.
మీ అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన, అంటే ఈ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల్లో ఒక నక్షత్రానికి అధిపతి అయిన శని మంత్రి అంటే vruschika rashi వారికి చాలా చాలా అనుకూలంగా ఉందండి. రాజు మంత్రి మీ అండర్లో ఉన్న తర్వాత మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. డబ్బు చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది. అది ఎలా అంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుందండి. అంటే మీరు రాజకీయవేత్తలు కావచ్చు, లేదా కేసులు ఏవైనా కోర్టులో పెండింగ్ అవ్వచ్చు, మీ డబ్బు ఎవరిదైనా పెండింగ్ ఉండొచ్చు, మీరు పెట్టుబడులు పెట్టి వ్యాపారాల్లో ఇప్పటి వరకు లాస్ అవ్వచ్చు, ఇప్పుడు లాభాలు చూస్తూ ఉంటారు. అంటే మీకు ఆకస్మిక ధనలాభం అనేది ఎక్కువగా వస్తుంది. అది మీకు ఏ విధంగా అనేది చాలా రకాలుగా డబ్బు వస్తుంది. అన్ని విధాలుగా ధనలాభాన్ని మీరు చూస్తారు. అలాగే ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. అయితే ఏ విషయంలో కూడా మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, విన్ మీరే అవుతారు. అన్ని విధాలుగా గెలుపు మీదే. ఆరోగ్యమే కాదండి, పెళ్ళి, పిల్లలు, అలాగే ఏ రంగంలో అయినా చక్రం తిప్పుతారు. డబ్బుని చూస్తారు ముఖ్యంగా ఎక్కువగా. గతంలో కోల్పోయిన డబ్బంతా ఇప్పుడు సంపాదించుకుంటారు. ఈ సంవత్సరం కోటీశ్వర్లు అవ్వడం తప్పనిసరిగా జరుగుతుంది. vruschika rashi వారు కోటీశ్వర్లు అవుతారు.